సినిమా షూటింగ్ చివరి షెడ్యూల్ కి వచ్చిన టైటిల్స్ దొరక్క చాలా మంది హీరోలు ఇబ్బంది పడుతున్నారు. నిన్న కాక మొన్న మొదలైన నాని సినిమాకి టైటిల్ దొరికేసింది. చిరంజీవి gang leader టైటిల్ తో రావటం వెనక పెద్ద కథ లేకపోయినా ఓ చిన్న సెంటిమెంట్ ఉంది. అదేమిటో చూద్దాం.
సినిమా మొదలైందో లేదో నాని సినిమాకు టైటిల్ దొరికేసింది. ఇంత త్వరగా ఎలా టైటిల్ పెట్టాడంటే పెద్దగా కష్టపడకుండా పాత టైటిల్ నే రిపీట్ చేశాడు. చిరంజీవి కెరీర్ లోని టాప్ మూవీస్ లో ఒకటైన gang leader Nani Vikram Kumar title అయింది. ఎనిమిదేళ్ల నుంచి ఎనభై ఏళ్ల బామ్మ వరకు ఐదుగురు ఆడవాళ్లకు nani gang leader. పాత సినిమా టైటిల్స్ నే రిపీట్ చేయడం నాని కెరీర్ లో ఇది మూడోసారి. గతంలో శంకర్ జెంటిల్మ్యాన్ టైటిల్ తో వస్తే హిట్ అయింది. అలాగే ఏఎన్ఆర్ నాగార్జున నటించగా రెండు సార్లు హిట్ అయిన మజ్ను టైటిల్ ను వాడుకుంటే మరోసారి సక్సెస్. ఇలా రెండు సార్లు పాత టైటిల్స్ కలిసొచ్చేసరికి మరోసారి ఇదే దారిలో వెళ్లి gang leader గా వస్తున్నాడు. ఆ మధ్య జెంటిల్ మ్యాన్, మజ్ను, ప్రస్తుతం gang leader. ఈ సినిమా కూడా హిట్ అయితే పాత టైటిల్స్ తో నాని హ్యాట్రిక్ కొట్టినట్టే లెక్క. టైటిల్ రివీల్ తో gang leader కథకు జస్టిఫికేషన్ ఇచ్చాడు దర్శకుడు.